హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఇవాళ మనం ఎగ్ మసాలా ఫ్రైని టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకుందామండి. ఈ కర్రీ తయారు చేసుకోవడం కోసం ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలను, ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలండి. అలానే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ప్యాన్ పై మూత పెట్టుకోవాలి. కరివేపాకు చిటపట్లాడడం తగ్గిన తర్వాత మూత తీసుకుని ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అలానే రెండు పెద్ద సైజు ఆనియన్స్ని వీలైనంత సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు సాల్ట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ప్యాన్ పై మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఉల్లిపాయలని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా మగ్గి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో ఒక మీడియం సైజ్ టొమాటోను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ టమోటో ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకుని ప్యాన్ పై మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఈ టమోటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. టమోటోలు మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేయాలి. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ కారం, ఈ మసాలా పౌడర్స్ అన్ని ఈ ఉల్లిపాయ గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేయట్లేదండి, ఈ గ్రేవీ సరిపోతుంది అని. ఒకవేళ మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవచ్చు. ప్యాన్ పై మూత పెట్టుకుని ఈ మసాలా నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు చక్కగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ స్పైసీనెస్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మసాలా అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుని తీసుకున్న ఫోర్ ఎగ్స్ని బ్రేక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఒకే చోట కాకుండా ప్యాన్లో విడివిడిగా పడేలాగా బ్రేక్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ వేసుకున్న తర్వాత కదపకుండా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒక్కొక్క ఎగ్ని బ్రేక్ చేసుకోకుండా జాగ్రత్తగా రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా ఒక పది నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకుని మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీని ఎగ్స్ పై కవర్ చేసేలాగా వేసుకుంటే ఎగ్కి ఆ మసాలా గ్రేవీ పడుతుంది. మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg masala fry రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you for watching.